జీవించు జీవించనివ్వు అన్న శ్రీ మహావీరుని సూక్తిని సార్థకం చేసే దిశలో భాగంగా వెజిటేరియన్ క్లబ్ ప్రారంభించినట్లు ఆచార్య శ్రీనివాస్ అన్నారు. బుధవారం జిల్లా కేంద్రంలోని శ్రీ బాలాజీ నర్సింగ్ హోం ఆవరణలో వెజిటేరియన్ క్లబ్ ను ప్రారంభించారు. ముఖ్య అతిథిగా ప్రముఖ ఆధ్యాత్మికవేత్త నంబి వేణుగోపాలాచార్య జ్యోతి ప్రజ్వలన చేసి సంస్థ లోగోను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నంబి వేణుగోపాలాచార్య మాట్లాడుతూ దేవాలయం కన్నా గొప్పది వెజిటేరియన్ క్లబ్ అని అన్నారు. వేదాల్లో అహింస పరమోధర్మ అన్న నానుడి నిజం చేసిన మహనీయులు శ్రీ మహావీరుడని ఆయన జన్మదినం మంచి సంకల్పం తీసుకున్నందుకు నిర్వాహకులను ఈ సందర్భంగా ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ వి సత్యనారాయణమూర్తి, ఆచార్య శ్రీనివాస్, సతీమణి దివ్య, అరుణ్ జ్యోతి, నేరెళ్ల శోభారాణి, బికే మంజు, ముక్కా సత్యనారాయణ, డాక్టర్ కళాశ్రీ గుండెటి రాజు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ చెప్పాలనిపించింది. ఎన్నో ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, స్పిరిచువల్ ఆర్గనైజేషన్స్, అలాగే వెజిటేరియన్ కమ్యూనిటీస్ ఉన్నాయి. అలాగే ఈ సంస్థ ద్వారానే యాత్ర ఫర్ యానిమల్స్ అనే పేరుతో భారతదేశం మొత్తం తిరిగి ప్రతి జిల్లాలోనూ అని అనుకున్నాము. ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లోను మళ్ళీ అలాగే ముఖ్యమైన ప్రదేశాల్లోనూ ర్యాలీస్ చేశాము. మొత్తం 350 ర్యాలీస్ జరిగాయి 6 స్టేట్స్లో. తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ఒరిస్సా అండ్ పాండిచ్చేరి, ఆంధ్రప్రదేశ్ అన్ని చోట్ల కూడా ర్యాలీస్ చేశాము. 5 lakhs వరకు పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఎంతో మంది ప్రముఖుల్ని కలిసాము. అన్నా హజారే సార్, చిన్నజీయర్ స్వామి, అలాగే హీరో ఉపేంద్ర, యాంకర్ అమరు, ఇలా చాలా మంది కలవటం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి వెజిటేరియనిజం మీద మెసేజెస్ తీసుకోవడం జరిగింది. సో అన్ని కూడా యూట్యూబ్స్లోను, ఫేస్బుక్లోను పెట్టి ఆ సోషల్ మీడియా ద్వారా కూడా చాలా మందికి ఈ విషయాన్ని తెలియజేశాము. సో మేము తెలంగాణ ర్యాలీస్ కంప్లీట్ అయ్యాయి అండ్ కర్ణాటక వెళ్తున్నాము. వెళ్తుండగా అనిపించింది, అతిథి దేవో భవ అనేది మన భారతదేశం యొక్క మూల సూత్రం. మన ఊరికి ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే వాళ్ళు ఉండటానికి ప్లేసు, అలాగే
అందరూ ఒకసారి నాతో పాటు చెప్పండి, ఇలా పెట్టండి అంతా. V for victory, V for victory, V for vegetarian. అందరికీ విక్టరీ కావాలి అంటే విజయం కావాలి అందరికీ. కావాలొద్దా విజయం? ఎవరికి విజయం వద్దు? ఎవరు ఏ పని చేసినా విజయం కావాలని కోరుకుంటారు. ఆ విజయం ఎక్కడ కూడా విజయం అవుతుంది? పక్కవాడు ఏడుస్తుండగా మనకు వచ్చే విజయం అవుతుంది. ఇలాంటి బాలాజీ నరసింహులకు లక్ష అవసరం అవుతాయి. ఎక్కడైతే హింస పోతుందో ఈ బాలాజీ నరసింహ పైన వెజిటేరియన్ క్లబ్స్ వస్తాయి. అప్పుడు సో ఫండమెంటల్ పాయింట్ ఏమిటంటే ఒక జీవి ఇంకొక జీవిని డిస్టర్బ్ చేయకూడదు అన్నది మినిమం కామన్ సెన్స్. సో దాన్ని మనం విశేషంగా తీసుకెళ్లడం కోసమే అందరి సహకారంతో వెజిటేరియన్ మూమెంట్ అనేది మొదలైంది. ఈ మూమెంట్ ఉధృతంగా అవుతుంది. ఈ రోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. ఎందుకంటే మహావృక్షాలన్నీ కూడా చిన్ని విత్తనం నుంచే మొదలవుతాయి. సో భవిష్యత్తులో ఇలాంటి క్లబ్స్ లక్షలు లక్షలు వేల వేలు ప్రపంచవ్యాప్తంగా వస్తున్నాయి. వెజిటేరియన్ క్లబ్స్ ఇంటర్నేషనల్ అన్నాం మనం, ప్రపంచవ్యాప్తంగా వస్తాయి. శాకాహారులు అందరూ ఈ భారతదేశంలో 20 నుంచి 30 కోట్ల మంది శాకాహారులు ఉన్నారు, ఇలాంటి మహనీయులందరూ. సో వీళ్ళంతా బయటకు వచ్చి శాకాహార విశిష్టతని మరింత ఉధృతంగా మనం తీసుకెళ్ళాలి. అలాగే శాకాహారులుగా పుట్టి మాంసం తింటున్నాం కొంతమంది, వైశ్యులు కానీ బ్రాహ్మణులు కానీ. మరి ఆ నేచర్ నుంచి మనం మళ్ళీ వెనక్కి వచ్చి మన యొక్క బ్యాక్ టు హోమ్.
వాటిని చూపిస్తూ, మనకు తినిపిస్తూ, వాటి లాభాల గురించి వివరిస్తూ ఒక మంచి మార్గంలో నడిపించగలిగినటువంటి యొక్క ఆధ్యాత్మిక హేళ ఈనాటి వెజిటేరియన్ క్లబ్ స్థాపన ఒక దేవాలయ స్థాపన కంటే చాలా గొప్పది. దర్శించాలి అంటే ముందుగా మనకు దేహం అంటూ ఒకటి ఉండాలి. దేహం ఉండాలి అంటే అది ఎక్కడో విశ్రాంతిలో, రోగాలతోనో, అనేకమైనటువంటి సమస్యలతోనో ఉన్నప్పుడు దైవం మనను పలకరించినా దైవాన్ని మనం పలకరించే స్థితిలో ఉండము. అందుకే బ్రహ్మే దివ్యజానాత్ అన్నాద్యేవ ఖల్విమాని భూతాని జాయన్ అని మనకు వేదంలో చెబుతూ ఈనాడు ఈ అద్భుతమైనటువంటి ఒక వ్యవస్థను, ఉపదేశాత్మకమైన వ్యవస్థను మనకి ఇక్కడ స్థాపన చేయడానికి ఒక మంచి రోజు. 6వ శతాబ్దానికి పూర్వంలో పార్శ్వనాథుడు, వృషభనాథుడు, మహావీరుడు అని ఈ మహానుభావులంతా వేదంలో చెప్పినట్టుగా ఎవరున్నారు దేవతలు అంటే నమాతు పరదైవతం, తల్లిని మించిన దైవం ఎక్కడ లేదు అని నిర్ధారణ చేసిన మహనీయులు వీళ్ళు. మరి ధర్మాలలో అన్ని ధర్మాలు ఎన్నెన్నో ఎన్నెన్నో ధర్మాలు రామాయణ భారత భాగవతాలలో చెప్పడం జరిగింది. అన్ని ధర్మాలలో అసలు సిసలైన ధర్మం ఏంటంటే అహింస పరమో ధర్మ. పరమ అనే శబ్దాన్ని ఉపయోగించలేదు. అట్లాగే ప్రాణినాం సద్భావనా సంతు విశ్వస్య కళ్యాణమస్తు. నేను మూడు విషయాలే చెప్తాను. ఒకటి నా స్వానుభవం చెప్తాను, ఒకటి భాగవతంలో ఉండే విషయాన్ని చెప్తాను, ఒకటి ఒక మహారాజు గారి యొక్క చరిత్ర చెప్తాను, అది కూడా మహాభారతంలో ఉంది. ముందుగా ప్రకృతిని పరిరక్షణ చేయగలిగితే, వేదంలో ఏముందంటే గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఈ పదాన్ని ఎక్కడో ఒక పెద్ద సభలో వాడడం జరిగితే, ఏమండి బ్రాహ్మణులు మాత్రమే బాగుండాలనా మీ అభిప్రాయం అన్నాడు. పాపం తెలియక ఆయన. గోబ్రాహ్మణేభ్య అంటే వేదంలో.